ఆర్మూర్ మీడియా అందరు కన్ఫ్యూజ్ అయ్యి ఆర్మూర్ టు ఆదిలాబాద్ రాస్తున్నారు. విషయం అది కాదు. ఆదిలాబాద్ టు ఆర్మూర్ రైల్వే లైన్ సాధన కమిటీ ఈరోజు విశ్రాంత భవనంలో రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళందరితోని కూడా విచారం చేసి, ఆలోచనలు పంచుకొని పోరాటంలో భాగస్వామ్యం కావాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. దాంట్లో రైల్వే సాధన సమితికి ఎందుకు అవసరం వచ్చింది చెప్పి ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు ఈ ఆదిలాబాద్ టు ఆర్మూరు రైల్వే సాధన దాంట్లో మనుగడ ఉన్నది. మన ఉపాధి, మన ఉద్యోగం, మన విద్య, మన వైద్యం, మన రోగుల కష్టం వస్తే మంచి ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్ రాజధానికి వెళ్ళాలన్నా కానీ ఇవన్నీ కూడా ఒక రైల్వే డబ్బాలోనే ఉన్నాయి. కాబట్టి ఈ రైల్వే డబ్బా కోసం మనం ఎంతకైనా తెగించి పోరాడాల. ఫిబ్రవరి 20వ తేదీ బడ్జెట్ సెషన్లో ఈ బడ్జెట్ పెట్టాలి. పెట్టిండ్రు, పటాన్చెరు టు ఆదిలాబాద్ పెట్టిండ్రు. ఇవాళ జీవి రమణ అనే ఒక రైల్వే బోర్డు మేనేజరో ఎవరో బోర్డు మెంబర్ ఏమో, అతనికి ఏం అర్హత లేదు. మేము అడుగుతున్నాం, మీకు కేంద్రంలో ఉన్న వాళ్లకు ఏమన్నా కానీ కాన్ఫిడెన్స్ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, ఎస్ మేము చేస్తున్నాము అని మీరు చెప్పగలిగితే మీ కేంద్ర మంత్రుల నుంచి ఒక ప్రకటన రావాలా? ఇక్కడున్న ఎమ్మెల్యేలు నలుగురు, ఎంపీ అందరూ కలిసి ప్రకటించండి, జిల్లా ప్రజలకు ప్రకటించండి. ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ రైలు ఏదైతే ఉన్నదో దాంట్లో మీకు ఏం సందేహం లేదు. మీకు ఒక 1 ఇయర్లో, ఒక్క సంవత్సరంలో ఈ రైల్వే లైను మీకు ఇస్తామని చెప్పి మీరు ప్రకటించండి. ఈ ఓట్లన్నీ మీరే తీసుకోండి.